ఆడపిల్లని సాఫ్ట్గా ఉంటాను, గర్జించను అనుకోండి. ఇక్కడ ఉంది రంగా గారి బ్లడ్, రంగా గారి పౌరుషం. నా జిల్లాకి పెట్టమని క్రిందటి మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నాము. ఏం చేస్తున్నారు? ఎప్పుడు కదిలొస్తారు? ఎప్పటికి రంగా గారికి సరైన రికగ్నిషన్ ఇస్తారు? నేను అడుగుతున్నాను, రంగా గారి కూతురుగా కాదు, రంగా గారి అభిమానిగా ఇవాళ నుంచి మిమ్మల్ని నిలదీస్తున్నాను. ఎప్పుడు పెడతారు? ఎప్పుడు పెడతారు రంగా గారి పేరు? కొన్ని అరాచక శక్తులు ఈ సభ ఎక్కడ సక్సెస్ఫుల్ అవుతుందేమో అని అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఈ సభను మూడు సార్లు పో వేరే వేరే లొకేషన్స్కి మార్చారు. అలాగే వచ్చే జనాల్ని భయపెట్టారు రాకూడదని చెప్పి. నేను ఒకటే చెప్తున్నాను, రంగా గారి అభిమానుల్ని ఎవ్వరు భయపడలేరు. మా రాధా రంగా మిత్ర మండలిని ఎవ్వరూ భయపెట్టలేరు. అర్థం చేసుకోండి. ఒక్కళ్ళని భయపెడితే వంద మంది లెగిసొస్తాం, గుర్తుంచుకోండి. మా ధ్యేయం రాధారంగా మిత్రమండలి ఎలాంటి వర్గ పోరాటం కోసం రాలేదు, మంచి పని చేయటం కోసం వచ్చాము. రంగా గారి పేరు ముందు తీసుకెళ్ళటానికి వచ్చాము. దీంట్లో అడ్డమైన పాలిటిక్స్ చేస్తే మేము ఊరుకునేది లేదు, అది మీరు గుర్తుంచుకోండి. ఆడపిల్లని సాఫ్ట్గా ఉంటాను, గర్జించను అనుకోండి. ఇక్కడ ఉంది రంగా గారి బ్లడ్, రంగా గారి పౌరుషం. నిలదీసి అడుగుతాం, పోరాటానికి ఎప్పుడైనా సిద్ధంగా ఉంటాం, గుర్తుంచుకోండి. త్వరలోనే నేను స్టేట్ వైడ్ ఒక టూర్ పెట్టుకుంటాను. రాధారంగా మిత్రమండలి సభ్యుల్ని కలుస్తాను. మా టార్గెట్ ఏంటనంటే ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి వెళ్ళి మా పాత రాధారంగా మిత్రమండలి సభ్యులు, అలాగే కొత్త రక్తం ఉంది రాధారంగా మిత్రమండలిలో, కొంతమంది యుఐ స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళందరినీ కలవాలి. కలిసి మీ అందరి చేతులు కలపాలి, మీ అందరి చేతులు కలిపి ముందుకు తీసుకెళ్ళాలి. నేను ఈ చేపట్టిన ఈ కార్యక్రమంలో ఎన్నో అడ్డంకులు వస్తాయి. ఆల్రెడీ అడ్డంకులు రావటం మొదలుపెట్టాయి. చాలామంది అన్ని దిశల నుంచి నన్ను తొక్కాలని ట్రై చేస్తున్నారు. వాడు గుర్తుంచుకోండి, మీరెంత తొక్కితే అంత ఉప్పెనలాగా మేము ముందుకెళ్తాం.
మేము ఇక్కడ తగ్గేది లేదు. ఇక్కడ ఉంది రంగా గారి కూతురు, ముందుకెళ్ళటం మాత్రమే తెలుసు, వెనక అడుగు నాకు చేత కాదు. దేనికైనా సిద్ధమే, సై అనుకుంటూ ముందుకెళ్తున్నాను. నేను వచ్చింది ప్రజా సేవ కోసం, ఆయన ఆశయ సాధనాలు ముందుకు తీసుకెళ్ళటం కోసం. చాలామంది అడుగుతారు ఆయన ఆశయ సాధనాలు ఏంటని. నేను చెప్తాను ఆయన ఆయన ఆశయాలు. ప్రతి పేదవాడి కోసం పోరాడటానికి ఒక లీడర్ ఉండాలి. ఉచిత విద్య, మెడికల్ ఫెసిలిటీస్ ఉండాలి. ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలి. ఇది అప్పట్లో ఆయన రాసిన సూక్తులు. విమెన్స్ వెల్ఫేర్, విమెన్ ఎంపవర్మెంట్, ఆడవాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే బడుగు బలహీన వర్గాలకి సరైన పొజిషన్, సొసైటీలో పొజిషన్ రావాలి, సరైన జాబులు రావాలి. ఇవన్నీ ఆయన రాసుకున్న ఐదు ఆశయాలు. ఈ ఆశయాలతో పాటు ఇంకా టైమ్స్ మారినాయి కాబట్టి ప్రజల మంచి కోసమే మనం ముందుకెళ్దాం, కానీ ఒక రాజకీయంగా కాదు, ఇంకో ఉద్దేశంగా కాదు. రంగా గారి పేరును ముందు తీసుకెళ్ళాలి. ఈరోజు బెజవాడ బెబ్బులి కాదు కాదు, మీ ఉత్సాహం చూస్తుంటే సముద్రపు ఘోషలా ఉప్పొంగిన మీ ఉద్రేకం చూస్తుంటే నాకు అనిపిస్తుంది, రంగా గారు కేవలం బెజవాడ బెబ్బులి కాదు, ఆంధ్ర బెబ్బులని, ఆంధ్ర టైగర్ వంగవీటి మోహన రంగాని.
నేనది ముందు పడేలా గుర్తుపట్టు.
ఈరోజు వంగ వంగవీటి రంగా గారి వర్ధంతి సందర్భంగా రంగనాడు ఆర్గనైజ్ చేయబడింది. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ రావటం నాకు చాలా గర్వంగాను, ఒక విధంగా నా లక్ అనుకోవాలి. ఎందుకనంటే రంగా గారి కూతురుగా నన్ను ఇక్కడ పిలిచారు, అది నా అదృష్టం. ఆయన రక్తం పంచుకొని పుట్టడమే నా అదృష్టం. అలాంటిది రంగా గారి ఆత్మీయుల్ని కలుసుకోవటం కూడా నాకు అదృష్టంగా భావిస్తున్నాను. పేదల పెన్నిది, బడుగు వర్గాల ఆశాజ్యోతి అయిన రంగా గారి రంగానాడు సభ కోసం ఇక్కడ ఆయన ఆత్మీయ బంధువులు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చారు. ఎందుకంటే వాళ్ళ గుండెల్లో రంగా గారి మీద ప్రేమ ఉంది కాబట్టి, ఆయన మీద గౌరవం కొద్దీ వచ్చారు. నేను చిన్నప్పుడు పెరిగేటప్పుడు రంగా గారి చుట్టూర్తా ఎప్పుడు జనాలు ఉండేవారు. ఎప్పుడు మా ఇంట్లో ఎప్పుడు జనాలు కిటకిటలాడుతుండేవారు. ఒక విధంగా చూసి సంతోషం సంతోషం అనిపించేది. ఎందుకనంటే మా ఇంట్లో ఎప్పుడు జనాలు నిండుగా ఉండటము, ఆ కళ ఎంత చాలా సంతోషం అనిపించేది. కానీ ఒక విధంగా బాధ అనిపించేది. ఎందుకనంటే రంగా గారు ఎప్పుడు జనాలతో ఎక్కువ టైం స్పెండ్ చేసేవారు, కుటుంబంగా మాతో కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు కదా అని ఒక చిన్న కోరిక ఉండేది. కానీ ఆ రోజు నాకు తెలీదు, నాకు ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇంత పెద్ద వసుదైక కుటుంబం మా కోసం వదిలారని చెప్పి. ఇవాళ రంగనాడు అనేది వైజాగ్ బీచ్ ఉన్న వైజాగ్ దగ్గర ఎందుకు ఆర్గనైజ్ చేశారని అంటే మా గాదే బాలాజీ, రాధారంగ రాయల్స్ వాళ్ళకి చాలా thanks చెప్పుకోవాలి. నేను అడిగాను ఎందుకు వైజాగ్లో మీరు పెడుతున్నారు అని అంటే వాళ్ళు క్లియర్గా ఒకటే చెప్పారు, అక్క సముద్రం ఉంది, రంగా గారి మీద మా ప్రేమ సముద్రం అంత విశాలంగా ఉందని చూపించుకోవటానికని ఆర్గనైజ్ చేస్తున్నాం అక్క. ఆ సముద్రానికి ఒడ్డుంది, కానీ రంగా గారి మీద మా అభిమానానికి ఒడ్డు లేదక్క, అది నిరూపించుకోవటానికని వాళ్ళ రంగానాడు మేము వైజాగ్లో ఆర్గనైజ్ చేస్తున్నాం అక్క అని చెప్పాడు.
రంగా గారు అందరి వారు, ఆయనకి కులమతాలు లేవు, ఎలాంటి భేదాలు లేవు. కష్టాలు ఉన్న ఎవరు వచ్చినా వాళ్ళని ఆదుకునేవారు. దౌర్జన్యానికి గురైన ప్రతి వాడి కోసం ఆయన పోరాడేవారు. ఆయన జీవితం ఒక నిరంతర పోరాటం. కీర్తిశేషులు రాధాకృష్ణ గారు, మా పెద్దనాన్నగారు చనిపోయిన తర్వాత అభిమానుల కోసం, పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అండగా ఉండటానికి ఆయన ఈ ముళ్ళ కిరీటాన్ని తలకు పెట్టుకున్నారు. ఆయనకి తెలుసు ఈ బాట పూల బాట కాదని, ఎన్నో కష్టాలు నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయనకి ఎప్పుడూ తెలుసు. ఈ ప్రయాణంలో ఆయన ప్రాణం పోతుందని కూడా తెలుసు. కానీ దేనికి లెక్క చేయలేదు. ప్రజలే నా ప్రాణం అనుకున్నారు, ప్రజల కోసమే జీవించారు, ప్రజల కోసమే ప్రాణాలు వదిలారు. చివరి శ్వాస వరకు ఆయన జీవితం నిరంతర పోరాటం. కష్టాలు, కన్నీళ్ళు, ఉద్యమాల్లో పుట్టింది మా రాధారంగ మిత్రమండలి. స్టూడెంట్స్ ఉద్యమాల్లో పుట్టింది యునైటెడ్ ఇండిపెండెన్స్. ఈ రెండు ఆర్గనైజేషన్లు వంగవీటి మోహన్ రంగా గారికి రెండు కళ్ళు లాంటివి. ఆయన ఎక్కడ ఉద్యమాలు చేసినా ఉప్పెనలా ఈ రెండు ఆర్గనైజేషన్లు ఆయన వెంటుండి ఆయన సైన్యంగా పోరాటానికి ఎప్పుడు సిద్ధమయ్యేది. అందుకనే రంగా గారు ఎప్పుడైనా దేనికైనా రెడీగా ఉండేవారు. ఎందుకంటే ఆయన వెనక ఎప్పుడు ఎప్పుడు ఒక ఫోర్స్ ఉండేది. రెండు ఫోర్సులు, రాధారంగా మిత్రమండలి, యుఐ. ఇవాళ నేను వచ్చింది కూడా మా రాధారంగా మిత్రమండలికి ప్రాణం పోయటానికి ఉంది మా రాధారంగా మిత్రమండలి, కానీ దాన్ని ఇంకా బలపరచాలి. రాధారంగా మిత్రమండలికి ఏ కులం, మతం, పార్టీ లేదు. అన్ని పార్టీల వాళ్ళు మా రాధారంగా మిత్రమండలిలో ఉన్నారు, అది గుర్తుంచుకోండి. ముప్పై ఏడేళ్ల క్రిందట ముప్పై ఏడేళ్ల క్రిందట ఆ మహనీయుణ్ణి హతమార్చారు. పేదల కోసం పోరాడుతుంటే నిరాయుధుడైన ఆయుధం లేని మనిషిని అడ్డంగా చంపేశారు.
ఆయనతో పాటు రాధారంగ మిత్రమండలి సభ్యుడు మూగవాడైన మురళి, అలాగే యునైటెడ్ ఇండిపెండెన్స్ విద్యార్థి సంఘం అధ్యక్షుడు దీక్షితులు, రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు మంది మనుషుల్ని చంపేశారు. వీళ్ళందరికీ నా నివాళులు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. రంగా గారికి ఎప్పుడు తెలుసు ఆయనకి ప్రాణభయం ఉందని, ఆయన ఇంటి నుంచి బయట అడుగు పెడితే ఎప్పుడైనా చంపేస్తారని. కానీ ఆయన దేనికి భయపడలేదు. ఎందుకంటే ప్రజలే నా లోకం అనుకున్నారు, ప్రజల కోసమే చివరి శ్వాస వరకు ఉన్నారు ఆయన. అలాంటిది ఇంత కష్టపడి పేదల కోసం ఇంత పోరాటం చేసిన రంగా గారికి సరైన రికగ్నిషన్ వచ్చిందా? ఎలక్షన్ టైం అప్పుడు రంగా గారి ఫోటో పెట్టుకుని ఓట్లు అడగటానికి ప్రతి పార్టీ వాళ్ళు వస్తారు. ఇవాళ నేను వాళ్ళని నిలదీసి అడుగుతున్నాను, రంగా గారి కోసం మీరు ఏం చేశారు? ఏం చేశారు? ముప్పై ఏడేళ్ళయింది, ఏం చేశారు? క్రిందటి ప్రభుత్వం వైసీపీ, ప్రస్తుతం ప్రభుత్వం టీడీపీ, జనసేన, మీ ముగ్గురిని అడుగుతున్నాను, రంగా గారి కోసం నిజంగా మీరేనా చేశారా? ఎలా రంగా గారి ఫోటో పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారు? ఇవాళ మేము అడుగుతున్నాము, రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి పెట్టమని క్రిందటి మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నాము. ఏం చేస్తున్నారు? ఎప్పుడు కదిలొస్తారు? ఎప్పటికి రంగా గారికి సరైన రికగ్నిషన్ ఇస్తారు? నేను అడుగుతున్నాను, రంగా గారి కూతురుగా కాదు, రంగా గారి అభిమానిగా ఇవాళ నుంచి మిమ్మల్ని నిలదీస్తున్నాను. ఎప్పుడు పెడతారు? ఎప్పుడు పెడతారు రంగా గారి పేరు? కొన్ని అరాచక శక్తులు ఈ సభ ఎక్కడ సక్సెస్ఫుల్ అవుతుందేమో అని అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఈ సభను మూడు సార్లు పో వేరే వేరే లొకేషన్స్కి మార్చారు. అలాగే వచ్చే జనాల్ని భయపెట్టారు రాకూడదని చెప్పి. నేను ఒకటే చెప్తున్నాను, రంగా గారి అభిమానుల్ని ఎవ్వరు భయపడలేరు. మా రాధా రంగా మిత్ర మండలిని ఎవ్వరూ భయపెట్టలేరు. అర్థం చేసుకోండి. ఒక్కళ్ళని భయపెడితే వంద మంది లెగిసొస్తాం, గుర్తుంచుకోండి. మా ధ్యేయం రాధారంగా మిత్రమండలి ఎలాంటి వర్గ పోరాటం కోసం రాలేదు, మంచి పని చేయటం కోసం వచ్చాము. రంగా గారి పేరు ముందు తీసుకెళ్ళటానికి వచ్చాము. దీంట్లో అడ్డమైన పాలిటిక్స్ చేస్తే ఆడపిల్లని సాఫ్ట్గా ఉంటాను గర్జించను అనుకోండి. ఇక్కడ ఉంది రంగా గారి బ్లడ్, రంగా గారి పౌరుషం. నా జిల్లాకి పెట్టమని క్రిందటి మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నాము. ఏం చేస్తున్నారు? ఎప్పుడు కదిలొస్తారు? ఎప్పటికి రంగా గారికి సరైన రికగ్నిషన్ ఇస్తారు? నేను అడుగుతున్నాను, రంగా గారి కూతురుగా కాదు, రంగా గారి అభిమానిగా ఇవాళ నుంచి మిమ్మల్ని నిలదీస్తున్నాను. ఎప్పుడు పెడతారు? ఎప్పుడు పెడతారు రంగా గారి పేరు? కొన్ని అరాచక శక్తులు ఈ సభ ఎక్కడ సక్సెస్ఫుల్ అవుతుందేమో అని అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఈ సభను మూడు సార్లు పో వేరే వేరే లొకేషన్స్కి మార్చారు. అలాగే వచ్చే జనాల్ని భయపెట్టారు రాకూడదని చెప్పి. నేను ఒకటే చెప్తున్నాను, రంగా గారి అభిమానుల్ని ఎవ్వరు భయపడలేరు. మా రాధా రంగా మిత్ర మండలిని ఎవ్వరూ భయపెట్టలేరు. అర్థం చేసుకోండి. ఒక్కళ్ళని భయపెడితే వంద మంది లెగిసొస్తాం, గుర్తుంచుకోండి. మా ధ్యేయం రాధారంగా మిత్రమండలి ఎలాంటి వర్గ పోరాటం కోసం రాలేదు, మంచి పని చేయటం కోసం వచ్చాము. రంగా గారి పేరు ముందు తీసుకెళ్ళటానికి వచ్చాము. దీంట్లో అడ్డమైన పాలిటిక్స్ చేస్తే మేము ఊరుకునేది లేదు, అది మీరు గుర్తుంచుకోండి. ఆడపిల్లని సాఫ్ట్గా ఉంటాను గర్జించను అనుకోండి. ఇక్కడ ఉంది రంగా గారి బ్లడ్, రంగా గారి పౌరుషం. నిలదీసి అడుగుతాం, పోరాటానికి ఎప్పుడైనా సిద్ధంగా ఉంటాం, గుర్తుంచుకోండి.
త్వరలోనే నేను స్టేట్ వైడ్ ఒక టూర్ పెట్టుకుంటాను. రాధారంగా మిత్రమండలి సభ్యుల్ని కలుస్తాను. మా టార్గెట్ ఏంటనంటే ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి వెళ్ళి మా పాత రాధారంగా మిత్రమండలి సభ్యులు, అలాగే కొత్త రక్తం ఉంది రాధారంగా మిత్రమండలిలో, కొంతమంది యూఐ స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళందరినీ కలవాలి. కలిసి మీ అందరి చేతులు కలపాలి, మీ అందరి చేతులు కలిపి ముందుకు తీసుకెళ్ళాలి. నేను ఈ చేపట్టిన